పేర్ని నానిలా తాను అర్ధరాత్రి సమయాల్లో పేద ప్రజలకు దొంగ పట్టాలు ఇవ్వలేదు. దమ్ముగా ధైర్యంగా పట్టపగలే నిజమైన పట్టాలు పంపిణీ చేశాను. పేర్ని నాని కేవలం ఓటమి భయంతో నాపై అవకలు చవకలు పేలుతూ అవినీతి ఆరోపణలు చేస్తున్నాడు. నిజంగా నేను అవినీతి చేసుంటే, పేదలకు దొంగ పట్టాలు ఇచ్చుంటే నువ్వు అధికారంలో ఉన్న ఈ ఐదేళ్లు ఏం చేశావని పేర్ని నానిని ప్రశ్నించారు కొల్లు రవీంద్ర. తండ్రి కొడుకులిద్దరూ ఎక్కడ మంచం వేసుకుని పడుకున్నారని ఘాటుగా విమర్శించిన కొల్లు రవీంద్ర బందర్లో లేకుండా విజయవాడలో కాపురం ఉంటున్నాడని పేర్ని నాని చేసిన విమర్శలకు సైతం సమాధానమిచ్చిన కొల్లు రవీంద్ర తన చిన్న కుమారుడి ఆరోగ్యం సరిగ్గా లేని కారణంగా థెరపీ కోసం ఇతర ఊళ్లు వెళ్లాల్సి వస్తుందని, దీన్ని కూడా రాజకీయం చేయడం బాధాకరమని అన్నారు. నీలాగా ఓడిపోతే నాలుగు సంవత్సరాలు బందరు విడిచి తాను పారిపోలేదు. బందర్లోనే పుట్టా, బందర్ ప్రజలకు చేతనంత సాయం చేస్తా, ఈ బందరు నేలలోనే కలిసిపోతా తప్ప నీలా జిల్లాలు, రాష్ట్రాలు, దేశ సరిహద్దులు దాటి ఆస్తులు కూడగట్టుకోను అని కొల్లు రవీంద్ర అన్నారు.
ఎటువంటి ఆపరేషన్స్ జరుగుతాయి? డెప్త్ తగ్గించేసావు. డెప్త్ తగ్గించేసి ఇవాళ రేపు ఏమి రావు బోట్లు, లోపల షిప్పులు వచ్చే పరిస్థితి ఉండదు, చిన్న చిన్న బార్జెస్ తప్ప. దానివల్ల ఉపయోగం ఏముంది? నిరుపయోగం. దానికి ఒక డ్రోన్స్ పెట్టి ఫోటోలు తీసి హల్చల్ చేసుకుంటున్నావు. తెలుస్తుంది, ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. పదేళ్ళు ఈ ఐదేళ్ళు వేస్ట్ చేసావు. ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి గబగబా హడావుడి చేస్తున్నావు. ఇప్పుడు ఏదో శంకుస్థాపనలు, తర్వాత ఏదో కమ్యూనిటీ హాల్స్ అని చెప్పి దొంగ నాటకాలు ఆడుతున్నావు. ఏ వాటికి పట్టాలే కమ్యూనిటీ హాల్స్కి? పార్కుల్లో పట్టాలు వస్తాయా? ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇవాళ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నా నేను, ఈ దొంగ పట్టాలతో రాజకీయ లబ్ధి పొందాలని ఇటువంటి తప్పుడు తయారు చేసి మనల్ని మోసం చేయాలని చూస్తున్నారు. అది ఒక్కసారి గమని.